కోటికి పైగా ఖర్చు చేసి యార్డు నిర్వహణకు లైసెన్స్ తెచ్చుకున్నా బయట నుంచి భారీగా ఇసుక వాహనాలు వస్తున్నా మీరు అడ్డుకోకపోవడంతో నష్టం వస్తోంది. వారిని అడ్డుకోండి, లేదంటే నా లైసెన్స్ రద్దు చేయండి అంటూ ఒంగోలులో ఇసుక యార్డు నిర్వహిస్తున్న భగత్ అనే వ్యక్తి మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాజశేఖర్ బాబుకు గురువారం వినతి పత్రం అందజేశారు. ఒంగోలులో తాము యార్డు నిర్వహిస్తుంటే నెల్లూరు, జరుగుమల్లి ప్రాంతాల నుంచి ఇసుక తెచ్చి విక్రయిస్తున్నారని వారిని అడ్డుకోవాలని కోరారు.
లాస్ట్కి మా మీద దొబ్బేసామంతా.
ప్రైవేట్ యార్డ్స్ మీద వాళ్ళకి ఎండార్స్ చేసినట్టు
ఎవరికైనా చేసింది?
ప్రైవేట్ శాండ్ యార్డ్స్ జ్యోతిలో స్టేట్మెంట్ ఉంది సార్ చెప్పినట్టు.
మనం వీళ్ళకి నోటీస్ ఇచ్చినామని.
అదే మరి ఎందుకు వచ్చిందని నాకు సార్ కూడా చెప్పలేదు.
అదే అదే
మరి ఎవరికి సార్ అయితే చెప్పలే, ఎట్లా వచ్చిందనేది తెలియదు.
సార్, మా కంపెనీ ఫ్యూచర్ ట్రాన్స్ అండి. మాకు పోయిన నవంబర్లో సీఎం గారు అందరికీ ఇసుక అందుబాటులో ఉండటానికి మన ప్రకాశం జిల్లాలో ఇటువంటి నదీ ప్రవాహక ప్రాంతం కాకపోవటం వల్ల నెల్లూరు నుంచి తెచ్చుకోవాల్సి ఉండటం వల్ల ఇక్కడ లోకల్గా అవైలబిలిటీ ఉండటం కోసం మాకు శాండ్ యార్డ్స్ ఇచ్చారండి. ఇది అఫీషియల్గా లాటరీ సిస్టమ్ ద్వారా మాకు అలాట్ అయింది. దాని తర్వాత మేము మాకు నవంబర్లో ఈ ఎండిఎల్ ఇచ్చారండి. ఎండిఎల్ ఇచ్చిన తర్వాత మేము ఒక 1 మంత్లో మేము కాటా పెట్టుకోవటం, దాని తర్వాత దానికి కావాల్సిన ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బిల్డ్ చేసుకొని జనవరి నుంచి మేము అఫీషియల్గా స్టార్ట్ చేసామండి. మేము స్టార్ట్ చేయగానే అదికు ముందు ఈ శాండ్ పాయింట్స్ చాలా ఉన్నాయండి టౌన్లో. వీళ్ళందరూ ఎటువంటి ఇది అంతా అనాథరైజ్డ్ బిజినెస్ జరిగేది. వాళ్ళందరూ శాండ్ యాడ్స్ మెయింటైన్ చేసుకునే వాళ్ళు చాలామంది, దాదాపు ఒక 40 వరకు ఉన్నాయండి టౌన్లో. వాళ్ళు మాకు అఫీషియల్గా రావటం సహించలేక వాళ్ళు మా మీద రిపీటెడ్గా ట్రాక్టర్ ఓనర్ల ముసుగులో అప్పుడు ఉన్న కలెక్టర్ గారికి రిపీటెడ్గా కంప్లైంట్స్ ఇచ్చారు. దాని మీదట మేము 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 వ్యాపారం చేయడానికి వచ్చాం కానీ వాళ్ళతో ఈ దందా చేయడానికి రాలేదు కాబట్టి మేము ఒక నెల రన్ చేయడంతో మాకు 1 కోటి రూపాయల వరకు నష్టం వచ్చిందండి. మేము అయినా అంతటితో వెళ్ళిపోయాము. 13వ తేదీ కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచారు. ఎందుకు వానాకాలం వస్తుంది, మీరు స్టాక్ పెట్టాలి అని చెప్తే మాకు ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయండి. మేము అంతకుముందు రన్ చేసినప్పుడు కూడా మా మీద ఇట్లా ఎలిగేషన్స్ చేసినందువల్ల మేము ఆపేసాము. మీరు మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కూడా చేయట్లేదు డిపార్ట్మెంట్స్. సో ఏదన్నా సహాయం అందిస్తే, మాకు ఏదన్నా సపోర్ట్గా ఉంటే మేము రన్ చేస్తాము, స్టాక్ పెడతాము. మేము ఆల్రెడీ చాలా నష్టపోయామని చెప్పాం. లేదు, ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మేము సహాయం చేస్తాము, మీరు రన్ చేయండి. ఇల్లీగల్ పాయింట్ల మీద మేము రన్ చేయనీయము, చట్టం ఉపయోగిస్తామని చెప్పారు. మేము ఒక 15 రోజుల నుంచి మేము మళ్ళీ స్టార్ట్ చేసామండి. ఈ 15 రోజుల్లో మా మీద రిపీటెడ్గా మళ్ళీ గ్రీవెన్స్కి ఈ ఇల్లీగల్ శాండ్ పాయింట్లు చేసేవాళ్ళు ట్రాక్టర్ ఓనర్ల ముసుగులో వీళ్ళు వెళ్ళి కంప్లైంట్లు అర్జీలు ఇవ్వటం, అవి వాటి మీద వార్తలు మాకు నెగిటివ్గా రాయించటం, చేయాలన్నా మాకు చేయలేని పరిస్థితి వచ్చిందండి. మాకు ఎటువంటి సహకారం కూడా అందించలేదు. అందువల్ల మేము ఈ మా లైసెన్స్ని ఇది క్యాన్సిలేషన్ చేసుకోవటం కోసం మేము ఇప్పుడు మైన్స్ డీడీ గారికి వచ్చి లెటర్ ఇచ్చామండి. సార్ వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకుంటే దాని మీదట మేము ఫర్దర్గా ముందుకెళ్తామండి. మేమైతే 1 కోటి రూపాయల వరకు నష్టపోయాం.
ఇప్పుడు అధికారులు
అది మాకు ఇప్పుడు రిపీటెడ్గా చెప్పారండి, కానీ వాస్తవంగా మాకేం చేయట్లేదండి. మేము ఏదైతే మా ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇదంతా ఖర్చు పెట్టామో, మేము 1 కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టాం. మాకు ఏదన్నా దానికి తగ్గట్టు, లేకపోతే ఎవరన్నా ఫర్దర్గా దాన్ని రన్ చేసుకునే వాళ్ళు ఉన్నా వాళ్ళు ఇచ్చినా మాకు ఇబ్బంది లేదండి. మాకు ఈ రాంగ్ నేమ్ మాకు అవసరం లేదండి. మీ దీని మీద ఇప్పటివరకు ఈ శాండ్ మాఫియా వాళ్ళందరూ ఆథరైజ్డ్ శాండ్ డిపో మీద ఇల్లీగల్ శాండ్ డిపోలు దాడి చేయటము, దానికి కొంతమంది మీడియా ఎండార్స్ చేయటం, ఇదంతా మాకు కొత్తగా ఉందండి. మేము దీనికి ఇదంతా మేము ఫేస్ చేయలేక మేము విత్డ్రా అవుతున్నాం.
అంటే ఈ.